తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ జన్మదిన వేడుకలను లక్షెట్టిపేటలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట స్థానిక విశ్రాంతి భవన ఆవరణలో సోనియా గాంధీ జన్మదినం సందర్భాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఆరిఫ్, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్లా నాగభూషణం, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్లు మాట్లాడుతూ ఇచ్చిన సోనియా గాంధీని తెలంగాణ ప్రజలు ఎప్పుడూ మర్చిపోరని తెలిపారు. మిగులు బడ్జెట్ను టీఆర్ఎస్ పార్టీకి అందజేస్తే అప్పుల పాలు చేసిందని ఎద్దేవా చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు సోనియా గాంధీకి రుణపడి ఉంటారని తెలిపారు. ఇందిరమ్మ పాలనలో నిరుపేద ప్రజలు చల్లగా ఉండాలని సోనియా గాంధీ ఆంగ్లం ఆకాంక్షను అన్నారు. కాంగ్రెస్ పార్టీ నిరుపేదలు ప్రజల కోసం 6 గ్యారంటీలను విజయవంతం చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీ కౌన్సిలర్లు రామ్దేని వెంకటేష్, కోఆప్షన్ సభ్యులు సాహిద్ అలీ, నాయకులు కొత్త వెంకటేశ్వర్లు, వెంకట్ స్వామి గౌడ్, పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టణాధ్యక్షుడు ఆరిఫ్ గారు, మండలాధ్యక్షుడు పింగిలి రమేష్ గారు, మన తెలంగాణకు విముక్తి కలిగించి తెలంగాణ ఇచ్చిన తల్లి మన సోనియా గాంధీ గారి జన్మదినాన్ని ఈరోజు జరుపుకుంటున్న సందర్భంగా మరి వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించి మరి ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ఏ విధంగా అధికారంలో తీసుకురావడానికి తోడ్పడిందో మరి కేంద్రంలో కూడా రేపు రాబోయే రోజుల్లో మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా తీసుకొచ్చే విధంగా సోనియా గాంధీ గారు వారి కుటుంబం చేస్తున్నటువంటి కృషిని ఎంత కొనియాడినా తక్కువే. మరి అటువంటి తల్లి మరి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని వారు మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకొని మరి ఏదైతే తెలంగాణ ఇచ్చిందో ఆ తల్లికి ఎల్లవేళలా తెలంగాణ ప్రజలంతా రుణపడి ఉంటారు. ఈ 10 సంవత్సరాలు దోపిడీకి గురైనటువంటి ఈ ప్రభుత్వాన్ని బానిస సంఖ్యల నుంచి విముక్తి కలిగించిన తెలంగాణ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏదైతే ఇందిరమ్మ పాలనలో చల్లగా ఉండాలని ప్రజలకు ఇల్లు, కూడు గూడు గుడ్డ ఇచ్చినటువంటి ప్రభుత్వం, మరి ఇటువంటి ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఈ ప్రజలపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏదైతే 6 గ్యారంటీలతో మరి ప్రభుత్వం గద్దెకెక్కిందో మన కాంగ్రెస్ ప్రభుత్వం మరి అన్ని గ్యారంటీలను దాదాపుగా పూర్తి చేయడం జరిగింది. ఈరోజు మరి విజయోత్సవ ర్యాలీ, విజయోత్సవ సందర్భంగా ఏదైతే తెలంగాణ వచ్చి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్ సందర్భంగా విజయోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈరోజు చివరి రోజు. మరి ఎటువంటి విజయాలు, ఇటువంటి ఉత్సవాలు ఎన్నో జరుపుకోవాలని, ప్రజలకు ఇంకా ప్రభుత్వం అండగా ఉండి వారికి ఇంకా సేవలు చేయాల్సిన అవసరం ఉన్నది. దీనికి తోడు మన పిఎస్ఆర్ గారు మరి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా మరి త్వరలోనే ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి మన ప్రేమ్ సాగర్ రావు గారు, మరి సురేఖ మేడం గారు కూడా ఎంతో గౌరవనీయులు. మరి ప్రభుత్వాన్ని నడిపిస్తున్న దాంట్లో వారు కూడా కీలక పాత్ర వహిస్తున్నారు. వారికి త్వరలోనే మంచి పదవి రావాలని ఈ సోనియా గాంధీ పుట్టిన సందర్భంగా వారికి ఆ భగవంతుడు మరి ఇవ్వాలని ఈ సందర్భంగా మరి ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
లక్షెట్టిపేట పట్టణంలో తల్లి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలకి మా మండలం నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లకి, మా లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్ గారికి, ఈరోజు మనకెంతో శుభదినం. తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసినటువంటి తల్లి సోనియా గాంధీ గారు ఆనాడు 60 ఏళ్ల కలలను మనకు అందించినటువంటి తల్లి సోనియా గాంధీ 1200 పైచిలకు బలిదానాలు అయినప్పటికీ నా తెలంగాణ బిడ్డలు ఎక్కడ కూడా బలిదానం కావద్దు అని చెప్పి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ అన్నిట్లను ఎదుర్కొని మనకు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పచెప్పితే గత పాలకులు 10 సంవత్సరాలు నిలువున దోసుకొని దాచుకొని ఈరోజు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దపీఠం కట్టినరు. ఆ రోజు చేసినటువంటి అన్యాయాలకు, ఆ రోజు దోసుకున్న దోపిడీలకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన తీసుకొచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ, ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన మంచిర్యాలలో మన మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన మంచిర్యాల గడ్డకు ఎనలేని కృషి చేస్తూ అభివృద్ధి పథంలో ముందడుగు వేస్తూ వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధిని ఎలా చేస్తున్నారనేది మనకు కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఈరోజు అడుగులేస్తున్నది. ఈ ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ఒక్క సంవత్సరంలో ఎనలేని పథకాలు తీసుకొచ్చి ఇలా ప్రజల మన్ననలు పొందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, దీనికి అందరూ సహకరించినటువంటి మా ముఖ్యులు కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి తల్లి సోనియా గాంధీ గారిని మనము ఎల్లవేళలా మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఈ జన్మదిన వేడుకలు చేసుకుంటూ వారికి ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ.